Hello all, welcome back to LittleMovements. First of all, thank you so much for supporting me. Hair strong and హెల్తీగా ఉండడం కోసం ఇంట్లోనే ఈజీగా ఇలాగా న్యాచురల్ హెయిర్ ప్యాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్యాక్ మన హెయిర్కి నిజంగా వండర్స్ క్రియేట్ చేస్తుంది. ఎవరైనా సరే ట్రై చేయొచ్చు, నో సైడ్ ఎఫెక్ట్స్. సో మార్కెట్లో దొరికే కెమికల్స్ కంటే కూడా ఇలా ఇంట్లోనే న్యాచురల్గా ప్యాక్స్ ప్రిపేర్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. దీనికోసం నేను మెంతుల్ని ఓవర్ నైట్ నానబెట్టుకుని ఉంచుకున్నాను. నెక్స్ట్ డే ఈ ప్యాక్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మందార పువ్వులు అండ్ ఆకులు. వీటిలో మనకి ఎమినో యాసిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి మన స్కల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ అందించడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో that మన hair growth చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆల్సో హెయిర్ వాల్యూమ్ని ఇంక్రీజ్ చేయడానికి ఇంకా హెయిర్ ఫాల్ని ప్రివెంట్ చేయడానికి ఈ ప్యాక్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ ప్యాక్ చేసుకునేటప్పుడు మీరు కావాలి అనుకుంటే పెరుగుని యాడ్ చేసుకోవచ్చు. మీకు స్మెల్ నచ్చదు అనుకున్న వాళ్ళు వాటర్తో అయినా సరే మెత్తని పేస్ట్ లాగా చేసుకోవచ్చు. వన్స్ ఈ ప్యాక్ ప్రిపేర్ అయ్యాక ఇఫ్ మీకు ఓకే అనుకుంటే ఇందులో ఆయిల్ యాడ్ చేసేసి డైరెక్ట్గా స్కల్ప్కి అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్ ప్యాక్నైనా సరే స్కల్ప్కి అప్లై చేసి half an hour to 1 hour అలాగే వదిలేసేయండి. మంచిగా సర్క్యులర్ మోషన్స్లో ప్యాక్ అప్లై చేసి అలా వదిలేసాక నెక్స్ట్ మైల్డ్ షాంపూ ఏదైనా తీసుకొని దాంతో కూల్ వాటర్తో కానీ లేదా కొంచెం గోరువెచ్చని వాటర్తో కానీ హెడ్ బాత్ చేసినట్లయితే హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది అండ్ హెయిర్ ఇంప్రూవ్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ ప్యాక్. అట్లీస్ట్ వారంలో ఒక్కసారైనా ట్రై చేయండి, ఈ బెనిఫిట్స్ మీరు పొందవచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెయిర్ రిలేటెడ్ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.